శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అత్యంత పవిత్రమైనటువంటి శ్రీరామనవమి ఏప్రిల్ ఆరవ తారీఖున. ఈ పవిత్రమైన శ్రీరామనవమి రోజున మహానుభావుడైన శ్రీరాముడు జన్మించిన రోజు. ఈరోజు సాయంత్రం పూట గుమ్మం దగ్గర ఈ ఆకును పెట్టి ఇలా చేసినట్లయితే ఐశ్వర్యం వచ్చి పడుతుంది. అంతేకాదు, మీ ఇంట్లోని దారిద్ర బాధలు, అప్పులు, కష్టాలన్నీ కూడా తొలగిపోయి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అపర కుబేరులని చేస్తుంది. హిందువులందరూ శ్రీరామనవమిని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. సీతారాముల వారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అలాంటి శ్రీరామనవమి నాడు శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ ఆకును తెచ్చుకొని సాయంత్రం పూట మీ ఇంటి గుమ్మం ముందర పెట్టారంటే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. మరి ఆ ఆకు ఏంటో, ఎలా పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. దశావతారాలలో ఏడవ అవతారంగా రావణ సంహారం కోసం శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారం రోజు పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిజిత్ ముహూర్తంలో జన్మించారు. ప్రతి సంవత్సరం ఈ రోజునే శ్రీరామనవమి పండగలా జరుపుకోవటం ఆనవాయితీ. ఈరోజు దేశవ్యాప్తంగా రాముడికి పూజలు జరుగుతాయి. ఈ రోజున పెద్ద పెద్ద పందిర్లు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. శ్రీరాముడికి అరటిపండు అంటే చాలా ఇష్టం కనుక అరటి పండ్లు స్వామికి నివేదన చేస్తారు. ఇంట్లో కూడా యథాశక్తిగా రాముణ్ణి పూజించి వడపప్పు పానకం నైవేద్యంగా చేసి అందరికీ పంచుతారు. అలాగే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. శ్రీరామనవమి నాడు సీతారామ కళ్యాణం చేస్తే సకల శుభాలు చేకూరుతాయి. అయితే ఇలాంటి విశేషమైన రోజున సాయంత్రం పూట గుమ్మం దగ్గర ఇలాంటి పరిష్కారం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఏం చేయాలంటే ఈ రోజున ఆరు గంటలకు స్నానం చేసుకుని మీ ఇంటి గుమ్మం దగ్గర మూడు రావి ఆకులు తీసుకొని గుమ్మం పక్కన పెట్టండి. ఇలా గుమ్మానికి ఇరువైపులా ఆరు రావి ఆకులు పెట్టండి. అంటే గుమ్మానికి అటువైపు మూడు, ఇటువైపు మూడు ఆకులు పెట్టండి. ఈ రావి ఆకులపైన ఒక మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవు నెయ్యి పోసి మూడు పసుపు రంగు ఒత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపానికి అక్షంతలు, పసుపు కుంకుమ, పసుపు రంగు పుష్పాలు సమర్పించాలి. శ్రీరాముల వారికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. కావున శ్రీరామనవమి రోజు ఎవరైతే సాయంత్రం ఇంటి గుమ్మం గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మం పక్కన రావి ఆకులు ఉంచి వాటిపైన మట్టి ప్రమిదలు ఉంచి పసుపు రంగు వత్తులతో దీపం పెట్టి పసుపు రంగు పుష్పాలు సమర్పిస్తారో వారికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి సిరి సంపదలు చేకూరుతాయి. వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అపార కుబేరులను చేస్తుంది. అదేవిధంగా ఈరోజు మీ ఇంట్లోని పూజా మందిరంలో శ్రీరాముల వారిని పసుపు రంగు పువ్వులతో పూజించండి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో చాలా చక్కటి ఫలితాలు వాళ్ళకి కలుగుతాయి. పసుపు రంగు పుష్పాలు దొరకని పక్షంలో అక్షింతలతో అయినా స్వామివారిని శ్రీరామనవమి రోజు పూజిస్తే చాలా మంచిది. అలాగే పసుపు రంగు వత్తులు దొరకని పక్షంలో పసుపు రంగు నీటిలో తెల్లటి వత్తులు ముంచి ఆరు వత్తులను ఆరబెట్టి పసుపు రంగు వత్తులుగా వినియోగించండి. మీరు కూడా శ్రీరామనవమి రోజు గుమ్మం దగ్గర ఈ పరిష్కారం చేసి సకల శుభాలని పొందండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.